పోయినసారి మీ అందరి ముందరకు వచ్చినాము. ఇందులో కొన్ని డివిజన్లలో భారతీయ జనతా పార్టీని గెలిపించిండ్రు, కొన్ని డివిజన్లలో గెలిపించలేదు. మనకి కేవలం 2 సీట్లతోటి మేయర్ పదవి కోల్పోయినాం భారతీయ జనతా పార్టీ పోయినసారి. మీ ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే, మీ ఎంపీ భారతీయ జనతా పార్టీ ఎంపీ 7 సంవత్సరాలు అయిపోయింది. ఎక్కడ కూడా మా మీద మచ్చ లేదు, మాకు అవినీతి ఆరోపణ లేదు. నాకంటే ముందు ఉండే కదా మీ అక్క ఉండే కదా ఎంపీ, లేకుండేనా? అక్క పేరు ఏంది? ఏమవ్వా యాదుందా? ఆరోపణలు ఉండేనా? ఆరోపణలు ఉండేనా? అవినీతి ఆరోపణలు ఉండేనా? నా మీద కాదు, ఈ చెల్లె మీద ఉండేనా లేకుండేనా? ఏం ఆరోపణ ఉండే? సరే, ఇప్పుడు 7 సంవత్సరాలు అయింది, నా మీద ఉందా 7 రూపాయల ఆరోపణ ఉందా? నేను కొట్లాడి పైకి వచ్చిన ఉన్నా. నా మీద టీఆర్ఎస్ వాళ్ళు అనేక మార్లు దాడులు చేసిండ్రా, నా ఇంటి మీద చేసిండ్రా, చేసిండ్రా. మరి నాకు పైసలు సంపాదించుకోవడం అవసరం లేదా? నాకు పైసల మీద ప్రేమ లేదా? లేదా? నేను ఒక్కనే హిందుత్వం కోసం కొట్టాడాలా? నేను ఒక్కనే కొట్టాడాలనా? నేను ఒక్కనే దాడులు చేయించుకోవాలనా? ఏంటికేస్తారు ఓటు కాంగ్రెస్కి? ఏంటికేస్తారు ఓటు? నీకు అందరు దుద్దులు కనబడుతున్నాయి, ముక్కు పుడకలు దుద్దులు పెద్ద పెద్దవి కనబడుతున్నాయి. తులం బంగారం ఇచ్చినాడు, లొట్టపీసి లొట్టపీసి ఇచ్చిండు రేవంత్ రెడ్డి. ఏంటికేస్తారు ఓటు? నేను కూడా కొట్లాట పని చేస్తా చెప్తున్నా. నేను కూడా కొట్లాట పని చేస్తా. పైసలు ఎవరికి ప్రీతి కాదు, ఎవరికి ప్రీతి కాదమ్మా పైసలు. ఎందుకు కొట్లాడుతున్నాము? కొట్లాడేటోళ్ళకు ఓట్లేయండి. MP BJP, MLA BJP, mayor BJP అయితే హిందూ రాష్ట్ర స్థాపన ఇందూరు ప్రాంతంకి వెళ్ళి మొదలవుతుంది. ఈ అభ్యర్థులను చూసి కాదు ఓటేసేది, నరేంద్ర మోడీని చూసి ఓటేయండి, కమలం పువ్వును చూసి ఓటేయండి, మీకోసం కొట్లాడేటోళ్ళ గురించి ఓటేయండి, అవినీతి లేకుండా పరిపాలన చేసేటోళ్ళ కోసం ఓటేయండి. గల్లీ చూసి ఓటేయద్దు. ఢిల్లీలో బలపరచాలంటే గల్లీలో కమలం పువ్వుని బలపరచాలా.
లేకపోతే కోసేస్తారు రేపు. Congress is Muslim, Muslim is Congress. గుడులు ఎన్ని గుడులు వలగొట్టిర్రు హైదరాబాద్ చుట్టుపక్కల? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఎన్ని గుడులు ధ్వంసం చేసిండ్రు? నేనేంటి కొట్లాడాలమ్మా? నా కారు అద్దాలే వలగొట్టించుకోవాలనా? మా ఇంట్లో ఫర్నిచరే వలగొట్టించుకోవాలనా? నా మీదనే దాడులు చేయించుకోవాలనా? నాకేం పని లేదా? నాకేం పని లేదా అంటున్నా. నా కాంగ్రెస్ పార్టీలో నాకు లేవా కాంటాక్ట్స్ లేవా? మా నాయన ఎంత పెద్ద కాంగ్రెస్ నాయకుడు ఉండే, ఈడ ప్రభుత్వం లేదా? నాకు పదవి రాదా? నేను పోతే నాకు పదవుల మీద ప్రేమ లేదా? పైసల మీద ప్రేమ లేదా? ఎవరి కోసం కొట్లాడుతున్నామమ్మా? కాషాయం కోసం కొట్లాడుతున్నాం, హిందూ రాష్ట్ర కోసం కొట్లాడుతున్నాం. మీరు సాథ్ ఇయ్యకపోతే ఓడిస్తాడు, మరి మీరు సాథ్ ఇయ్యకపోతే ఓడిస్తాడు అంటున్నా. నన్ను గెలిపియంగానే సరిపోదు, గల్లీల భారతీయ జనతా పార్టీని గెలిపియండి, గల్లీ గల్లీ బలపరచండి హిందుత్వాన్ని. అవినీతి లేకుండా పరిపాలన గల్లీ గల్లీ పరిపాలించండి, పెంచండి ఇక్కడ నుంచి. ఏమైనా 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఆడు? ఆ గద్ద ముక్కోడు డబల్ బెడ్రూమ్ ఇచ్చిండా? ఇచ్చిండా గద్ద ముక్కోడు? ఇంతకుముందు రాంగ రాంగ సిగ్గు లేకుండా గులాబీ పూలోళ్ళు, గులాబీ జెండా వాళ్ళు, ఏమేది గులాబీ జెండా నా రంగు ఏం పాడైందో అది. వాంతికి వచ్చి పాడితే రంగు చూస్తే నాకు. ఆడిచ్చిన ఆడు డబల్ బెడ్రూమ్, ఓ డబల్ బెడ్రూమ్ ఇస్తాం, డబల్ బెడ్రూమ్ 2014లో ఇచ్చిండ్రు, 2018లో ఒకటి వేసిండ్రు. 3 ఎకరాల పొలం ఇచ్చిన ఆడు ఎస్సీలకి ఎస్టీలకి. ఓ ఉచిత విద్య విదేశాలలో చేపిస్తానని చేయించిన ఆడు. నరేంద్ర మోడీ 5 కోట్ల ఇండ్లు కట్టిండు, 5 కోట్లు దాటిపోయినాయి. ఇక్కడ వద్దా మీకు వద్దా? 5 కోట్ల ఇల్లు కట్టించిండు దేశం మొత్తం. గూగుల్ చేసుకోండి. మీకు బీమార్లు అయితే, మీ ఇళ్ళల్లో బీమార్లు అయితే 5 లక్షల రూపాయల దాకా ఆయుష్మాన్ భారత్ ఇస్తా ఉన్నాడు, ఆరోగ్య బీమా పథకం వస్తున్నా అది ఈడ? ఎందుకు వస్తలేదంటే గల్లీలో బీజేపీకి ఓటెత్తలేరు మీరు, ఢిల్లీలకి పోయేస్తున్నారు బీజేపీ ఓటు. గల్లీలో ఏంటి గల్లీలా మీకు ఇంట్లో ఎవ్వరికి బీమారైనా 5 లక్షలు వస్తుంది ఆరోగ్య బీమా. ఈడ ముస్లిం మహిళలు ఉన్నారు. నా జీవితం 49 ఏళ్ళు వచ్చింది, వాళ్ళు ఏంటికి కాంగ్రెస్కి ఎత్తారు, ఏంటికి బీఆర్ఎస్ ఎత్తారు నాకైతే అర్థం కాలే. ఏంటికి వేస్తారు అర్థం కాలే. ఆడు ఏం బీకిండు కూడా తెలియదు నాకు. ఏంటికి వేస్తారు దానికి ఆన్సర్ ఉండదు, వాళ్ళకు కూడా ఉండదు. మనం కూడా వేయకపోతే ఎట్లా? ఎందుకు కొట్లాడాలి అరవింద్ ధర్మపురి అని అడుగుతున్నా అందరి ముందర. ఈడ 1000 మంది ఉన్నారు, ఎక్కువ ఉన్నారు, ఇంకా అన్నదమ్ములు ఉన్నారు కాషాయం వేసుకొని. ఏంటికి కొట్లాడాలి? ఏంటికి కొట్లాడాలి? మరి కాషాయం కోసం మనం కొట్లాడాలంటే అందరూ మరి కాంగ్రెస్ ఇంటికి ఎత్తు రోడ్డు. రెండు ఓట్ల 2 సీట్లతో పోయింది మేయర్ పోయినసారి, బాధ కాదావా?
ఏంటికేస్తారు కాంగ్రెస్కి? ఆ 4000 పెన్షన్ ఇచ్చినాడు, మీకు తులం బంగారం ఇచ్చినాడు, ఇంకునే ఈడ లిస్టు ఉన్నది పొట్టుంది. రైతులకు రుణమాఫీ ఇయ్యలే, రైతు భరోసా ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే, 4000 పెన్షన్ ఇయ్యలే, 4000 నిరుద్యోగ భృతి ఇయ్యలే. యువకులకి, యువతీయులకి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం రాకపోతే 4000 రూపాయల ఎన్ని నిరుద్యోగ భృతి ఇస్తాను వాళ్ళకి వచ్చిందా? ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ లేవు, స్కాలర్షిప్లు లేవు, ఉద్యోగులకి రిటైర్మెంట్ బెనిఫిట్లు లేవు, జీతాలే లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్లు లొట్టపీసిస్తారు. కానీ అది డిఎస్సి ఏంది, మెగా డిఎస్సి పెట్టి 6 నెలల్లో భర్తీ అట. 2.5 సంవత్సరాలు అయిపోయింది, సిగ్గులేదు పొట్టోనికి, సిగ్గే లేదు. పొట్టోడు మళ్ళీ ఫుట్బాల్ ఆడుతుడు మొన్న. పొట్టోనితో ఆడాలి ఫుట్బాల్. 18 సంవత్సరాలు పూర్తయి చదువుకునే ప్రతి యువతి యువకులకు ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తా అన్నాడు. అదే ఆ స్కూటర్లు ఓ రయ్య రయ్య తిరుగుతూనే ఉన్నారు మీరు. ఇక ఏంటికేస్తున్నారు కాంగ్రెస్ కోటు? ఏంటికేస్తున్నారు కాంగ్రెస్ కోటు? బంగ్లాదేశ్లో హిందువులందరినీ మర్డర్లు చేస్తున్నారు, టీవీలలో చూస్తలేరా? చూస్తలేరా? గీడ కొద్దిగా అటు పోతే, కొద్దిగా అటు పోతే ఎల్ఓసి ఉంటుంది. ఎల్ఓసి తెలుసా? ఎల్ఓసి అవతల ఏముంటుంది? పాకిస్తాన్ ఉంటుంది. ఆడ ఓ ఇల్లు కట్టుకొని ఉంటాడు ఎవడన్నా? మీరు ఉండిపోను చూస్తా చూస్తా, ఎవరికి ధైర్యం ఉంది, ఉండిపో, ధైర్యంగా ఒక్కరు ఉండి పోయి పోయి చూద్దాం. బతికి బయట కడతారా చూద్దాం, ఉండుని పోయి. ప్రతి సంవత్సరం ఎల్ఓసి ఇటు దిక్కొస్తున్నది. ఏడ పోతున్నారు, నిద్రపోతున్నారా? ఎల్ఓసి ప్రతి సంవత్సరం గీత ఇటు వస్తున్నది. మీరేమో ఇద్దరిని అంటారు, నేను కూడా ఇద్దరినే కన్నా అనుకో. ఆడనేమో లెక్కలేదు. నవ్వకుండ్రి, నవ్వకుండ్రి, 10 ఏళ్ళు అయినాక భరతమవుతుంది మీది. నవ్వకుండ్రి చెప్తున్నా. ఈ కొట్లాట నేనే ఎందుకు కొట్లాడాలని అడుగుతున్నా ఇందూరు ప్రజలందరినీ. ఈడికెళ్ళి ఈ ఏం చౌరస్తా ఇది, దుబ్బ చౌరస్తాకి వెళ్ళి మేమే ఎందుకు కొట్లాడాలి? నా కార్ల మీదనే దాడులు ఎందుకు కావాలి? నా తల్లి ఇంట్లో ఒక్కతే ఉన్నప్పుడు నా ఇంటి మీద దాడి ఎందుకు కావాలి? నాకు పార్టీ మారనీకి రాదా? కాంగ్రెస్ వాడు రేవంత్ కంటే ఎక్కువ నాకు దగ్గర, అలా హైకమాండు మా అయ్యకి దగ్గర కాదా? కాంగ్రెస్ గెలిపించినోడు మా అయ్యా. ఏంటి కొట్లాడతా నేను ఒక్కడిని?
ఎందుకు వేస్తుర్రు ఓటు? గద్ద ముక్కోడు ఏమని చేసిండా? ముంచిపోయిండు. 1,00,000 కోట్లు కేవలం కాళేశ్వరంలో మింగిండు. 20,000 కోట్లు మిషన్ భగీరథలో మింగిండు. 2,000 రూపాయలు ఇల్లు ఇచ్చిండు, పెన్షన్ ఇచ్చిండు. కేంద్రం నుంచి 2 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోనికి అది మింగిండు. బిందెలు కుండలు పెట్టిండు, బిందెలు ఎత్తుక పీకిండు గుద్ద ముక్కోడు. ఏంటి కోసం వేస్తున్నారు చేతి గుర్తోనికి ఓటు? కొట్లాట దైగా మేము బంద్ చేయాల కొట్లాట? రూపాయి అవినీతి చేయము, అవినీతి లేకుండా పరిపాలన చేస్తాము, హిందుత్వం కోసం కొట్లాడతాము, సావనైనా చస్తాము. మిమ్మల్ని ఓటేయమంటే ఓటేస్తలేరు ఎందుకు? 30 సీట్లు దాటిర్రు అంటే పోయినసారి 28 కాడ లింగులు ఇటుమని ఆపిర్రు. ఈసారి దాటిర్రు 30 సీట్లు. నన్ను చూసి ఓటేయండి, మోడీని చూసి ఓటేయండి, కమలం పువ్వును చూసి ఓటేయండి. మీకోసం అవినీతి లేకుండా పరిపాలన చేస్తున్నందుకోసం ఓటేయండి. అమ్మేసుకున్నాడు మహేష్ కుమార్ గౌడ్. ఇవాళ నిజామాబాద్ మున్సిపాలిటీని మొత్తం అమ్మేసుకున్నాడు నరేందర్ రెడ్డి. 17 సంవత్సరాల నుంచి 8.5 కోట్లు బకాయిలు కట్టలే, మున్సిపల్ ట్యాక్స్ కట్టలే. ఆ ట్యాక్సులు కడితే రోడ్లు సాఫ్. ఇక రోడ్డు ఎట్లా పాడైనాయి అమ్మా ఇందూరులో? అన్ని బొందలే, దుమ్ము దుమ్ము, ఏడికి పోతే ఆడ దుమ్ము. వర్షాలు మొదలైతే కథం, దోమల బెడద, మోర్లు మొత్తం పొంగి పొర్లుతాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు అయితే లేవు, లైట్లు చక్కగా లేవు, ఏం లేదు. మున్సిపాలిటీల జీతాలు కూడా చక్కగా వస్తలేవు. కాంట్రాక్ట్ ఉద్యోగులకి సంవత్సరాల తరబడి జీతాలు లేవు. చెత్త ఎత్తిపోస్తున్నా, చెత్త లేదు. మరి రేపు దోమలు వస్తాయి, డెంగ్యూ జ్వరాలు వస్తాయి, చికెన్ గునియాలు వస్తాయి. ఇవన్నీ మేమే ఎందుకు కొట్లాడాలవ్వా? ఒక్క ఓటేయండి కమలం పువ్వుకి, మీ బతుకులు బాగుపడతాయి. లేకపోతే 10, 15, 20 ఏళ్ళు అయిందా ఇంకో మరో బంగ్లాదేశ్ అవుతుంది, మరో పాకిస్తాన్ అవుతుంది, చెప్తున్నా నేను. కళ్ళు తెరుచుకోండి. కేసులైతే అయినాయి, కేసులైతే ఏమైతుంది? కానీ ఇవాళ ఒక 5 ఏళ్ల కింద కోవిడ్ మహమ్మారి వస్తే ఆనాటికెళ్ళి ఇది 6 సంవత్సరాలు దాటిపోయింది. ఫ్రీ రేషన్ ఓడిస్తున్నామా? ఫ్రీ రేషన్ ఓడిస్తూ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. హిందూ కాదు, తుర్కోలు కాదు, అందరికి ఇస్తున్నాడు. ఇవాళ మన గల్లీలో రోడ్లు ఎట్లా పాడైనాయి, అటు హైవే ఎక్కితే కేంద్ర ప్రభుత్వం వేసే హైవేలు ఎట్లున్నాయి. భారతీయ జనతా పార్టీని బలపరచండి. వందే భారత్ బుల్లెట్ ట్రైన్లు పెట్టిస్తాం నిజామాబాద్ ఇందూరుకి.
ఏ ఒక్క ఫ్లైఓవర్ లేకుండే నిజామాబాద్ పార్లమెంట్ మొత్తంలో ఒకటే ఒక ఫ్లైఓవర్ గంజికాడ ఉండే. 10 ఫ్లైఓవర్లు నడుస్తున్నాయి. మూడు అయితే ఆర్మూర్లో ఓపెన్ అయిపోయినాయి, ఇంకా ఐదారు ఓ సంవత్సరం లోపల ఓపెన్ అవుతాయి. ఎన్ని రకాల డెవలప్మెంట్ మొత్తం కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి అవుతున్నది. మన ధర్మాన్ని కాపాడుతుంది కేంద్ర ప్రభుత్వం. రామ మందిర్ కట్టించింది 500 సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం. అభివృద్ధి బీజేపీ తోటి, ధర్మం బీజేపీ తోటి, మన భవిష్యత్తు బీజేపీ తోటి. అవినీతి లేకుండా మనం పరిపాలన చేసుకోవాలంటే బీజేపీ తోటే సాధ్యం. మళ్ళీ ఏంటికి వేస్తున్నారు? గల్లీల ముఖాలు చూసి వేయకుండ్రి, ఢిల్లీలో నరేంద్ర మోడీ ముఖం చూసి వేయండి. మళ్ళా ఏ ఒక్క సీటో రెండు సీట్లతో పోయినాక మళ్ళా మోర్లు సాఫ్ అయితే లేవు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పాడుగాని ఎన్నడైతుందో, మళ్ళా అంత లైట్లు లేవు, అంత దుమ్ము, దోమలు కుడుతున్నాయి, ఇవన్నీ అనద్దమ్మా. వీళ్ళంతా అవినీతిమయం అమ్మేసుకున్నాడు చెప్తున్నా కదా. 8.5 కోట్లు బకాయిలు ఉన్నోనికి ఇలా మేయర్ పదవి అట్టగడతారంట. 17 సంవత్సరాలు మీ అందరినీ మోసం చేసిన వాళ్ళకి.